Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో. ఈ వీడియో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అంతేకాకుండా చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడుగుతూ ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాబ్లమ్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాము. అలాగే non math students, mathematics background లేనటువంటి వారికి, అలాగే ఎడ్యుకేషన్లో ఎక్కువ గ్యాప్ ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఇచ్చేశారు. 7 to the power of 7 to the power of 7 to the power of 0 అని. చాలా వరకు కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ఇలా చిత్ర విచిత్రంగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా non math students, mathematics background లేని వారు కన్ఫ్యూజ్ అయిపోయి వాటికి సంబంధించిన ఆన్సర్లను తప్పు చేసి వస్తూ ఉంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ను ఏదైనా ఎగ్జామ్లో అడిగినప్పుడు ఎలా సాల్వ్ చేయాలో ఇక్కడ స్టెప్ బై స్టెప్ వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ముందుగా పై నుంచి మనం చేయాలి. ఇక్కడ దీనిని ఇంగ్లీష్లో ఎక్స్పోనెంట్స్ ప్రాబ్లమ్స్ అంటారు, తెలుగులో ఘాతాల యొక్క లెక్కలు అని అంటారు. సో ఇట్లా ఎక్స్పోనెంట్స్కి సంబంధించి ఇచ్చినప్పుడు ఇక్కడ 3 ఘాతాలు ఇచ్చారు, 3 ఎక్స్పోనెంట్స్ ఉన్నాయి. పై నుంచి మనం సాల్వ్ చేయాలి. 7 to the power of 0 ఎంత? 7 to the power of 0 అనేది ఈక్వల్ టు 1 అని అర్థము. కాబట్టి ఇక్కడ చూడండి, ఇప్పుడు 7 to the power of 7. So దీనిని తీసుకుంటున్నాం. ఈ యొక్క పార్ట్ 1 వచ్చేసింది. 7 to the power of 0 is equal to 1. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ 7 to the power of 7 to the power of 1 అని అర్థము. ఓకే, అలాగే ప్లస్ ఇక్కడ కూడా దీనికి 1 వస్తుంది 7 to the power of 0కి. కాబట్టి ఈ యొక్క 7 to the power of 1 అన్నప్పుడు 7 to the power of 1 అన్నా లేదా 7 రాసుకున్నా ఒకటే. అలాగే 7 to the power of 0 is equal to ఎంత అవుతుంది, ఇక్కడ anything to the power of 0 is equal to 1. 7 to the power of 0 is equal to 1. అలాగే so 3 to the power of 0 is equal to 1, 1 to the power of 0 is equal to 1. Anything to the power of 0 is equal to 1 అవుతుంది. కాబట్టి 7 to the power of 0 is equal to 1. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తాము, ఇది 7 to the power of 1 వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏమవుతుంది, 7 to the power of 7, 7 to the power of 7 plus 7 plus 1 అని అర్థము. ఇది ఈ విధంగా వస్తుంది answer, 7 to the power of 7 plus 7 plus 7 ప్లస్ 1 అని అర్థము. సో ఇప్పుడు మీరు ఆ యొక్క మొత్తానికి కనుక ఆన్సర్ని మీరు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు కొన్ని సందర్భాలలో మల్టిపుల్ చాయిస్లో ఇంతవరకే ఇచ్చేసి వదిలేస్తుంటారు, రైట్? కొన్ని సందర్భాలలో మొత్తం ఆన్సర్ చేసి ఇచ్చుంటారు. మొత్తం ఆన్సర్ అంటే 7 టైమ్స్ మల్టిప్లికేషన్ చేయను. 7 into 7 into 7 into 7, right, into 7 into 7 into 7. దీని యొక్క ఆన్సర్ ఎంతంటే 7, ఈ యొక్క 7 into 7 into 7 into 7. So మొత్తం ఇంత వస్తుంది ఆన్సర్ 8 2 3. సో 5 4 3, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష, 8 లక్షల, ఇక్కడ రాసుకోండి, 8,23, 8,23,543 ప్లస్ ఇదొక 7 ప్లస్ 1 8 అవుతుంది. ఓకే, ప్లస్ 8, రైట్? సో ఇది ఆన్సర్. అలాగే మరొక ప్రాబ్లమ్స్ మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇటువంటి విచిత్రమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. ఇవి విచిత్రమైనటువంటివి ఏమి కాదు, చాలా ఇంపార్టెంట్వే. కాకుంటే non math students, mathematics background లేని వారికి వీటి గురించి తెలియదు కాబట్టి వాళ్ళు వీటిని అంటే కొంచెం డిఫరెంట్గా ఉందని భావిస్తారు. ఇప్పుడు 2 to the power 2 square to the power of 2 0 plus 2 square to the power of 0 plus 2 to the power of 0 ఇలా ఇచ్చేస్తుంటారు, రైట్? సో ఇందాక నేను మీకు వివరించిన విధంగా ఇక్కడ anything to the power of 0 అంటే 1 అని అర్థము. అంటే 2 to the power of 0 is equal to 1. కాబట్టి ఈ ప్లేస్లో, right, 2 to the power of 0 is equal to 1 కాబట్టి 2 square to the power of 1 అని అర్థము. 2 square to the power of 1 అని, రైట్? సో ప్లస్ ఇక్కడ కూడా 2 to the power of 2 to the power of 0 అంటే 1. అప్పుడు 2నే రాసుకుంటాం. 2 రాసుకున్నా 2 to the power of 1 రాసుకున్నా ఒకటే కదా. Plus 2 to the power of 0 is equal to ఏమవుతుంది? 1. Okay, anything to the power of 0 is equal to 1. 2 to the power of 0 is equal to 1, 3 to the power of 0 is equal to 1, anything to the power of 0 is equal to 1. ఏదైనా కావచ్చు, దానికి ఇక్కడ ఎక్స్పోనెంట్లు 0 ఉంటే, ఘాతం 0 ఉంటే అది 1 అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది? 2 ఇంటూ 2 4, 2 స్క్వేర్ అంటే 4 ప్లస్ ఈ 2 ప్లస్ ఈ 1. సో ఎంత అవుతుంది? 4 ప్లస్ 2 6, 6 ప్లస్ 1 7. దీని యొక్క ఆన్సర్ 7. అంటే 2 to the power 2 square 2 square square of 0, 2 square to the power of 2 to the power of 0 plus 2 square to the power of 0 plus 2 power of 0 is equal to 7 అని అర్థము. అయితే చాలామంది non math students, mathematics background లేని వారు ఇక్కడ 0 ఉంది కదా అనేసి దాని యొక్క ఆన్సర్ 0 పెట్టేసి వస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. అలాగే మరొక చిన్న ఎగ్జాంపుల్తో మీకు ఈ యొక్క వివరణను అబ్జర్వ్ చేయండి. 3 square to the power of, లేదా మీరు ఇక్కడ క్యూబ్ కూడా తీసేసుకోవచ్చు. ఓకే, స్క్వేర్ ఇవ్వాలని ఏమీ లేదు, right? 3 cube, right, plus 3 to the power of 3 cube 3 to the power of 0, అలాగే 3 cube to the power of 0 plus 3 to the power of 0. ఈ విధంగా ఇచ్చేసారు. ఇందాక మీకు స్క్వేర్తో చెప్పాము, ఇప్పుడు క్యూబ్తో చెప్తున్నాము. సో ఇక్కడ ఏమైంది, ఇందాక మీకు వివరించినట్టుగా anything to the power of 0 ఏదైనా కావచ్చు. ఆ విధంగా 3 to the power of 0, 3 ఘాతము 0 అయితే దాని యొక్క ఆన్సర్ 1, దాని యొక్క విలువ వాల్యూ 1 అని అర్థము. కాబట్టి దీని యొక్క వాల్యూ 1, అలాగే దీని యొక్క వాల్యూ 1, రైట్? ఇప్పుడు ఏమవుతుంది, 3 క్యూబ్ 3 క్యూబ్ అవుతున్నాడు 1 అయిపోతే, రైట్? ప్లస్ ఇక్కడ 3 to the power of 0 1 అయిపోయినప్పుడు ఇక్కడ ఓన్లీ 3 మాత్రమే మిగులుతుంది. ప్లస్ ఇక్కడ 3 to the power of 0 అంటే ఇది 1 అని అర్థము, 1. ఇక్కడ చూడండి, 3 into 3 into 3, 3 3 9, 9 3 27. కాబట్టి ఈ యొక్క 27 ప్లస్ 3 ప్లస్ 1 ఎంత అవుతుంది? 27 ప్లస్ 3 30, 31. దీని యొక్క ఆన్సర్ 31. చూసారా? 3 cube to the power of cube to the power of 0 plus 3 cube to the power of 0 plus 3 to the power of 0 is equal to 31. కొత్తగా చూస్తున్నటువంటి వారు ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే, మేము రెగ్యులర్గా ఈ యొక్క ఛానల్లో రకరకాల అంటే వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీ యొక్క ఆయా సబ్జెక్టులలో మీకు నాలెడ్జ్ ఇంప్రూవ్ అవ్వడానికి, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మరియు ఇతర జనరల్ పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.